అదేంటి డోర్ ఓపెన్ అవుతుంది? ఓడి అమ్మ, అసలే భయం అవుతుంది నాకు. అసలే ఇంట్లో కూడా ఎవరు లేరు. తుతు అసలు ఇల్లు చూద్దాం ఆగు. ముక్కు నేను వచ్చేసా. ఈయనమ్మా అమ్మో, ఏంద్రా అట్లా భయపడినా? ఏంట్రా అంత భయపడ్డు ఒకటేసారి? ఓడి అమ్మ, ఇంత భయపడతావా చిన్నదానికి? ఛీ, బ్రేవ్ అనుకున్నావు నువ్వు, ప్రద్దానికి భయపడతావా? ఛీ, నువ్వు ఏమని అనుకోరా, అది కాదు కానీ ఆ రూము డోరు సడన్గా ఓపెన్ అయిందిరా. లోపల ఎవరు ఉన్నారా? ప్లీజ్ నాకు భయం అవుతుందిరా, వీళ్ళు చూడరా ఒకసారి. ఏ పిచ్చ చేసిందా? ఎవరు లేడాడా? సరే చూస్తావు, ఎంత నీకన్నా ఎంతకన్నా మంచిది. ఎవరున్నారు గోరా? ఎవరున్నారు? మనుగాడు ఉన్నాడు రా, వెళ్ళి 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 చూడు పాపు. ఏంటి మనుగోడు అప్పుడు వచ్చాడా? అవి చూద్దాం. మనుగోడు లేడేంట్రా గోరా? అప్పుడే చెప్పా అందులో ఎవరు లేరని. ఏవో గాలికి తెరిచి ఉంటుంది డోరు. ఈ ప్రద్దానికి ఫస్ట్ వెళ్ళిపో, నువ్వు షిఫ్టింగ్ పనులు చూసుకోపోతున్నాడు. వీడు చూసుకొని నన్ను భయపడుతున్నాడు. హలో, ఓహో గాలికి ఓపెన్ అయిందా? సర్లేరా, సారీ సారీ, వెళ్ళి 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 నీ పని చూసుకోపో.
హైదరాబాద్లోనే పెద్ద అపార్ట్మెంట్.
ఏంటి నన్ను అలా చూస్తున్నారు? పోదాందండి, వాళ్ళే లేట్ అయింది చాలా. అమ్మ నువ్వు కూడా రా. వస్తున్నా ఆగురా బాబు, భయం అవుతుంది అసలే. ఏంట్రా లిఫ్ట్లో ఉంది, లైట్లు ఎందుకురా ఫ్లక్చువేట్ అవుతున్నాయి? ఓ అమ్మో భయం అవుతుంది.
ఫ్లోర్ చెప్పడం మర్చిపోయినా కదా, ఇదే 15th ఫ్లోర్.
ఇదే 15th floor. అమ్మా చాలా భయం అవుతుంది. ఇంతకంటే ఫ్లాట్ ఏంటి? 1505 కదా, అక్కడ ఉంది, వెళ్దాం దా. అంకుల్ హాయ్, ఎలా ఉన్నారు? ఇంతకేంటి మొహం అలా పెట్టారు? ఏం లేదురా గోరా, ఏం లేదు. అంటే 13th floor ఎక్సా కదా, కొంచెం టైర్డ్లు ఉన్నా. ఓకే ఓకే వస్తున్నాకు. ఆంటీ లిల్లీ ఇటు వచ్చేయండి, దీపాలు పెట్టండి వచ్చి. ఏంట్రా దీపం అయిపోయింది. నేను అప్పుడే చెప్పా ఈ ఫ్లాట్ వద్దురా, ఊడలు మరి ప్రోగ్రామ్ చెప్పింది విందామని. విన్నావా? వినలేదు. ఇట్లా ఉంటుంది అన్నీ. ఇది చెప్పండి ఇప్పుడు చూడు, దీపం వెళ్తలేదు. అంకుల్ ఏంది అంకుల్ మీరు? గాలికి పోయి ఉంటుంది. మీరు ఇంకోసారి పెట్టండి. చూడండి వెలిగింది. ఎంత మాత్రం దానికి ఓవర్ యాక్షన్లో ఒకటి. పర్లేదు నాదంతా వదిలేసేయండి. కానీ ఇల్లు ఎలా ఉంది? బాగుందా? బాగానే ఉందిరా గురు. 20,000కి బాగానే ఉంది ఇల్లు. ఓకే నైస్, మంచి సెలక్షనే. ఎంత బాగుందిరా ఇల్లు. హే మిర్రర్ చూసుకుందాం, హెయిర్ సెట్ చేసుకుందాం. బాగానే ఉంది. సర్లే వెళ్ళిపోతుందా ఇక. ఏంట్రా నేను దూసుకొని వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫోటో నాది అలానే ఉంది ఇమేజ్ మిర్రర్లో. కొంప తీసి నాన్నగారు చెప్పింది నిజమా ఏంటి?